Hi, అందరికీ నమస్కారం. Welcome back Abbayi Chethi Vanta. ఈరోజు ఎంతో టేస్ట్ అయిన ఎండు చేపల ముక్కల కర్రీ వండబోతుంది. ఇది కొందరికి చాలా ఇష్టం. నీస్ ఇష్టపడే వాళ్ళు దీన్ని ఎంతో ఇష్టంగా తింటారు. ఈరోజు ఈ రెసిపీ చేద్దాం. Welcome. ముందుగా అయితే ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఎండు చేపల ముక్కలు, టమాటా. ఇప్పుడు ఎండు చేపల ముక్కల్లో హాట్ వాటర్ పోసేసి క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు తీసుకున్న టమాటా ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టు. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసేసి అందులో మెత్తి గింజలు పోసేసి ఎండు చేపల ముక్కలు పోసేసి మంచిగా కలగ తిప్పుకుందాం. నూనెలోని కలగ తిప్పుకొని కాసేపు తర్వాత టమాటా ముక్కల్ని వేసుకొని మంచిగా కలగ తిప్పుకోవాలి. టమాటా ముక్కలు మంచిగా మగ్గాక మగ్గాక ఇందులో అల్లం వెల్లి పేస్ట్ వేసేసి మంచిగా కలగ తిప్పుకోండి. ఒకసారి మంచిగా కలగ తిప్పుకున్న తర్వాత పసుపు వేసుకొని మళ్ళీ కలగ తిప్పుకోవాలి. పసుపు అనేది ముక్కకైతే పట్టాలి. అలా మంచిగా కలగ తిప్పుకున్న తర్వాత ఇందులో రెండు స్పూన్ల కారం వేసుకోండి. రెండు స్పూన్ల కారం వేసుకొని మంచి నీట్గా కలగ తిప్పాక కారం అనేది ముక్కకు పట్టేలాగా మంచిగా కలగ తిప్పుకొని నీట్గా ముక్కకి కారం పట్టేలాగా కలగ తీసుకుని ఇప్పుడు ఉప్పు వేసుకొని మంచిగా కలగ తిప్పేసి ఉప్పు అనేది మంచిగా ముక్కలకి పట్టే తర్వాత కొంచెం వాటర్ వేసుకొని ముక్కలు మునిగేంత వాటర్ వేసుకొని ఒకసారి కలగ తిప్పేసి మూత పెట్టుకోండి. మళ్ళీ మూత తీసేసి ధనియా పౌడర్ కొంచెం వేసేసి, ఇది టేస్ట్కి మాత్రం మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి మళ్ళీ కలగదిప్పండి, ఎందుకంటే కింద అంటుకుపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి కలగదిప్పి ఇప్పుడు ఉప్పు సరిపోయిందా చూసుకొని కింద దిప్పేయండి. దింపుకున్న కూరని అన్నంతో రొట్టెలతో సర్వ్ చేసుకోండి. ఎండు చేపల curry ready. Please do subscribe.